అనగనగా ఒక పిల్లి దగ్గర బోల్డ్ బొమ్మలు ఉంటాయి. కానీ అది ఎవ్వరికి ఇచ్చేది కాదు. సరే అని ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇది ఇవ్వదులే అని చెప్పి వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ దాని దగ్గర బోల్డ్ బొమ్మలు ఉంటాయి కానీ ఆడుకోవడానికి ఎవ్వరూ ఉండరు. అది కొంచెం బాధపడి వెంటనే బయటికి వెళ్ళి చూస్తే ఇది లేకుండానే ఆ పిల్లులు ఆడుకుంటూ ఉంటాయన్నమాట. అది చూసిన ఈ పిల్లి, అయ్యయ్యో నేను లేకుండా ఆడుకుంటున్నారు, నా దగ్గర బోల్డ్ బొమ్మలు ఉన్నాయి కానీ ఆడుకోవడానికి ఎవ్వరూ లేరు, బొమ్మలు కాదు ఆనందం ఇచ్చేది, ఫ్రెండ్సే ఆనందం ఇస్తారు అని రియలైజ్ అయ్యి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి, మీరు నాతో కూడా ఆడుకుంటారా అంటే సరే అని అవి దీన్ని క్షమించేసి దీంతో కూడా ఆడుకోవడం మొదలు పెడతాయి అన్నమాట. అలా మూడు కలిసి ఆడుకుంటూ ఉంటాయి. అప్పుడు అనుకుంటుందన్నమాట, నిజమైన స్నేహితులు ఉండాలి, బొమ్మలు ఎన్నున్నా కూడా మనకి ఎలాంటి ఉపయోగం లేదు అని తెలుసుకుని ఆ పిల్లి ఆ రోజు నుంచి తన బొమ్మలన్నీ తీసుకొచ్చి అందరికీ ఇచ్చి ప్రశాంతంగా అన్నీ కలిసి ఆడుకుంటూ ఉంటాయన్నమాట. కాబట్టి పిల్లలు మీరు కూడా మీ బొమ్మలు అవన్నీ ఒక్కళ్ళే ఆడుకోకుండా అందరితో షేర్ చేసుకుని సరదాగా ఆడుకుంటూ ఉండాలి. సరేనా? కథ కంచికి మనం ఇంటికి.